Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఆవిటి కుడుములు విత్ పర్ఫెక్ట్ కాంబినేషన్ నల్ల కారం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇనుము లాంటి బలాన్ని ఇచ్చే అమ్మమ్మల కాలం నాటి బ్రేక్ఫాస్ట్ ఇది. కొత్త వంటకాలకు అలవాటు పడి పాత వంటకాలని మనం మర్చిపోతున్నాము. ఈ ఆవిటి కుడుము చాలా టేస్టీగా, స్పాంజీగా ఉంటుంది. ఈ ఆవిటి కుడుము ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందు రోజు నైటే ఒక కప్పు మినప్పప్పు, ఒక స్పూన్ మెంతులు వేసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఇడ్లీ పిండిలాగా బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా మిక్సీ వేసుకొని ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీకి వచ్చేలా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆవిరి కుడుములు చేసుకునే పాత్రలో కొంచెం నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవిరి కుడుములు చేసుకునే ప్లేట్లో అడుగు అంటుకోకుండా ఒక క్లాత్ వేసుకొని ఇందులో మనం తయారు చేసుకున్న పిండి వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఈ ప్లేట్ని గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఈ ఆవిరి కుడుములు ఉడికేలోపు నల్లకారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినపగుండ్లు వేసుకొని వేయించుకోవాలి. పావు స్పూన్ ఆవాలు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇందులోనే 1 స్పూన్ ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రుచి కోసం 3-4 స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకొని వేగనివ్వాలి. అన్నీ బాగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఇదే బాండీలో మీకు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కరివేపాకు బాగా డ్రై అయ్యే వరకు వేగనివ్వాలి.
కరివేపాకు బాగా ఇలా డ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. కరివేపాకు చల్లారేలోపు మనం ఇందాక వేయించి పెట్టుకున్న పప్పులో ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోసుగా మిక్సీ వేసుకోవాలి. ఇందులో మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు యాడ్ చేసుకొని ఫైనల్గా ఒకసారి మిక్సీ వేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా మిక్సీ వేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన ఆవిరి కుడుములు కూడా ఉడికిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని క్లాత్లో నుంచి నెమ్మదిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని మనం ఇందాక రెడీ చేసుకున్న నల్లకారంతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్ పిల్లలకి, పెద్దవాళ్ళకి హెల్త్కి చాలా మంచిది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.